పరిశుభ్రత వేరు, పరిశుభ్రత వేరు. పరిశుభ్రత దేనికి సంబంధించిందంటే ఒళ్ళు కడుక్కోవడానికి, కాలు కడుక్కోవడానికి, మొహం కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి, గచ్చులు కడుక్కోవడానికి సంబంధించింది పరిశుభ్రత. పరిశుభ్రత, పరిశుద్ధత ఒళ్ళు కడుక్కుంటే రాదు, మొహం కడుక్కుంటే రాదు, కాలు చేతులు కడుక్కుంటే రాదు. నదుల స్నానాల వల్ల కానీ, ధూప దీపాల వల్ల కానీ, యజ్ఞ యాగాల వల్ల కానీ, దాన ధర్మాల వల్ల కానీ పరిశుద్ధత రాదు. ఘంటాపదంగా 100% మనం చెప్పగలం. ఎందుకంటే దేవుడు మనకు తెలియజేశాడు అది. కాబట్టి ఇప్పుడు దేవుని సన్నిధి చేరే ఒక మార్గం ఉంది, ఇదే ఆ మార్గం. అయితే ఈ మార్గంలో ఉన్నటువంటి మనుషులు పరిశుద్ధతను సాధించాలి, సంపాదించాలి. ఆ పరిశుద్ధతను సంపాదించాలి అంటే ముందు ఏం పోగొట్టుకోవాలి? పాపాన్ని పోగొట్టుకోవాలి. పాపంతో ఉండగా పరిశుద్ధతను సంపాదించడం అసాధ్యం, అసంభవం, జరగదది.